వరల్డ్ మధుమేహ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా ఈ యొక్క వరల్డ్ డయాబెటీస్ డేను సెలబ్రేట్ చేయడం గురుకృప జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో ఒక మంచి శుభ పరిణామం.
జర
ఎందుకంటే మన భారతదేశం రోజు రోజుకు ప్రపంచంలోనే డయాబెటీస్, షుగర్లో అంటే బీపీ ఈ రెండు నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లలో మనది అగ్రస్థానానిగా ముందుకు వెళ్తూ ఉంది.
కిషోర్ పక్కన నాది చినిగిపోయింది నాది పాయింట్. ఫోన్ పకడ్, ఫోన్ పకడ్, ఫోన్.
ఇది చాలా బాధాకరమైన విషయం. నిజానికి బీపీ కానీ షుగర్ కానీ ఒకసారి మన పే మన ఒక పేషెంట్ కానీ ఎవరికైనా ఒకసారి నిర్ధారణ అయితే లైఫ్ లాంగ్ దాని జీవితాంతం మందులు తర్వాత చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా మధుమేహానికి వస్తే దానికి అనేకమైన కారణాలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఆహార అలవాట్లతో పాటు జన్యుపరమైన దీర్ఘకాలిక వ్యాధి ఇది వస్తే దీనికి మనం కంపల్సరీగా మందులు కంపల్సరీగా ట్రీట్మెంట్ వాడాల్సి వస్తుంది.
పట్రా మంచి.
రాకుండా ఉండాలంటే మనము ఫస్ట్ రెగ్యులర్గా సరైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఒకటి, షుగర్కి సంబంధించినటువంటి ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. రెడీమేడ్ ఫుడ్స్ ఏవి బర్గర్ ఫుడ్ అట్లాంటి sweets, ice cream, chocolate, burgers చిన్నపిల్లలకు ఫస్ట్ నుంచి వాటిని అవాయిడ్ చేయించాలి. రెండోది, తర్వాత వ్యాయామం చేయించాలి. వ్యాయామం రెగ్యులర్గా చేయాలి. వ్యవసాయదారులకు వ్యాయామం చూడాలి. ఎందుకంటే ఈ షుగర్ వల్ల బా మన బాడీలో ప్రతి అవయవం ఎఫెక్ట్ అవుతుంది. హెడ్ టు టో అంటే కిడ్నీ, లివర్, అర్థమైందా, బ్రెయిన్, హార్ట్, మెయిన్గా హార్ట్ అటాక్, పక్షవాతము అన్నీ రావడానికి కారణం ఈ ప్రధానమైనటువంటిది ఈ షుగరే. షుగరే రాకుండా ఉంటే ఈ రోగాల్లో బారి పడకుండా మనం పేషెంట్ నుంచి మనం కాపాడవచ్చు. కాబట్టి సో ఈ సందర్భంగా ప్రతి పేషెంట్కు ఫుడ్ తీసుకోవడం అంటే మంచి ఆహారం తీసుకోవడం అనేటువంటి అలవాట్లు మనం చెప్పినట్లయితే, ఆ పేషెంట్కు మనం అవేర్నెస్ ఇచ్చినట్లయితే మన భారతదేశము నంబరు ఇప్పుడు ఈ హైయెస్ట్ ఉన్నటువంటి డయాబెటీస్ నుంచి తక్కువ తక్కువ సంఖ్యకు తీసుకురావచ్చు. మన తెలంగాణ ఎస్పెషల్లీ ఆంధ్ర, ఈ Andhra Telangana and Andhra is the capital city. మన దేశం దేశానికి రాజధాని ఢిల్లీ ఎట్లా అంటామో, ఇప్పుడు షుగర్కు రాజధాని ఏరియా అంటే ఆన్సర్ ఏం చెప్తున్నారు చాలామంది, తెలంగాణ అని చెప్తున్నారు. సో ఈ ఈ వరల్డ్ డే సందర్భంగా సార్ ఆధ్వర్యంలో ప్రతి షుగర్ పేషెంట్కు, బీపీ పేషెంట్కు ఉచితంగా మందులు నెల రోజులు మనం ఇవ్వడం జరుగుతుంది, ఉచితంగా. అర్థమైందా? ఇది గవర్నమెంట్ సంకల్పించింది. మన డాక్టర్ కాశీనాథ్ సారు అద్భుతంగా మన ప్రతి పేషెంట్కు సక్సెస్ఫుల్ ఈ ప్రోగ్రామ్ ఎన్సిడి క్లినిక్ పేరు నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్. సో ఇది మీకు తెలుసో తెలియదో మీరందరూ ఈ నలుగురి ఈ నాలుగు విషయాలు చెప్పాలి. మన గవర్నమెంట్లో ఉచితంగా షుగర్ మెడిసిన్స్ ఇస్తున్నారు. షుగర్ రాకుండా ఏం చేయాలి, వచ్చిన తర్వాత కూడా ఎలాంటి మందులు వాడాలి, ఏంది జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ కాంప్లికేషన్స్ వస్తే ఏ డాక్టర్ని సంప్రదించాలి అనేటువంటి అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం దయచేసినందుకు గురుకృప యాజమాన్యానికి, తర్వాత సూపరింటెండెంట్ కాకినాడ గారికి, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you very much.
ఉంది. కోడ్లు, గుడ్లు తినడం వలన ఈ వ్యాధి రాదు. ఈ వ్యాధి ఎయిడ్స్ ఈజిప్ట్ అనే దోమ కుట్టడం వలన వస్తుంది. ఇది ప్రధానంగా మన మన చుట్టుపక్కల వాతావరణం వలన వాతావరణంలోనే సంభవిస్తుంది. వ్యర్థ పదార్థాలు మనుషులకు గాలిలో దోమల నుంచి వచ్చే వ్యర్థ పదార్థాల వలన మనుషులకు సంభవిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు: ఈ వైరస్ శరీరంలో ప్రవేశించిన మూడు నుండి పన్నెండు రోజులలో ఉన్నట్టుండి కీళ్ళ నొప్పులు కానీ లేని లేకుంటే జ్వరం అయితే వస్తుంది. జ్వరం తొందరగా తగ్గిపోయినా కీళ్ళ నొప్పి జరి తొందరగా జ తగ్గిపోదు. ముఖ్యంగా మోకాళ్ళు దీనివల్ల నడవడం, కూర్చోవడం, లేవడం, అన్నం కలుపు కలుపుకోవడం, వస్తువులు పట్టుకోవడం కష్టం అవుతుంది. ఈ వ్యాధి ఎన్ని
हा, काय रू रे के मन का? हा, छान कॉलेज नाही, कॅम्प नाही.